ஜூகேந்திர மகாதேவா

రాష్ట్రంగా మరి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా తీర్చిదిద్ది వెళ్ళిపోయినారు మరి రెండు వేల ఇరవై మూడులో లో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు మరి గెలిచిన నలభై ఎనిమిది గంటల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము అంతేకాకుండా మరియు ఐదు

ఉదయం నుంచి చాలా వార్డులలో ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న పనులకు రోజు మనం శంకుస్థాపన చేయడం జరిగింది దాదాపు ఆరున్నర కోట్ల రూపాయలతోన మున్సిపాలిటీలో అన్ని పట్ల గుణంగా పూర్తి చేయాలని చెప్పేసి మనతో రివ్యూ మీటింగ్ రివ్యూలో ఏమేమి అవసరాలు ఉన్నాయి ఏమేమి మనము ఈ మున్సిపాలిటీ భూత్పూర్ మున్సిపాలిటీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే విషయం మీద రివ్యూ మీటింగ్ లో చర్చించుకున్న తర్వాత వాళ్ళు అధికారులు దృష్టికి తీసుకొచ్చింది ఏంటంటే భూత్పూర్ కి చెత్తకు సంబంధించి ఇతరతర పనులకు సంబంధించి రెండు ట్రాక్టర్స్ అవసరం ఉన్నాయి అవన్నీ కూడా కిరాయి ట్రాక్టర్లు పెట్టి నడుపుతా ఉన్నాం పర్ మంత్ నెలకు లక్ష ముప్పై వేల రూపాయల కిరాయి అపలైన ప్రజల ప్రజాధార్య కట్టేస్తున్నారని చెప్పేసి చెప్తా నా దగ్గర సో అంటే గత పది సంవత్సరాలు కూడా బిఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంది అదే ఈ మున్సిపాలిటీని వాళ్ళ చేతిలో ఉంచుకొని లేదంటే మున్సిపాలిటీ అయితే ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల కాలం నుంచి ఒక ట్రాక్టర్ కూడా కొనలేక ప్రజాదారాన్ని అంటే ప్రజలు కట్టిన వాళ్ళు పన్నుల రూపకంగా ట్యాక్సుల ద్వారా వచ్చిన డబ్బులను దుర్ని దుర్వినియోగం చేసిన ఘనత ఈ రోజు బిఆర్ఎస్ పార్టీ అంటే ఒకసారి ఆలోచన చేయండి లక్ష ముప్పై వేలు నెలకు వీళ్ళు కిరాలు రూపకంగా వాళ్ళు ఎట్లా బస్సు చేశారు చైర్మన్ గారు కానీ అదేవిధంగా కౌన్సిలర్లు వాళ్ళంతా కుమ్మక్క మొత్తం ప్రజాధార్యాన్ని దుర్వినియోగం చేశారు సో అవన్నీ దృష్టిలో ఉంచుకుని ఇవాళ వాళ్ళకు ఈ దుర్వినియోగం చేయడం అనేది బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులకు పైనుంచి కింది వరకు అలవాటు మనం పెద్దగా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఎందుకంటే పైన గతంలో బిఆర్ఎస్ పార్టీలో ఉన్న కేసీఆర్ గారు హరీష్ రావు గారు ఇంకో కేటీఆర్ గారు అదేవిధంగా ఆ పార్టీలో పనిచేసిన మాజీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేలు ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని దోపిడీ వేసి దోపిడీ వేసి ఈరోజు దోపిడీ మనకు తెలుసు ఆ దోపిడీ ద్వారా చేయడం వల్ల ఈరోజు ఎక్కడికక్కడ లక్షల కోట్ల అప్పులు అయిపోయి ఈ రాష్ట్రం అంతా కూడా ఆర్థికంగా అనుగతి పాల్పడ్డింది అయినా కూడా ఈరోజు మనం అధికారంలోకి వచ్చినాక మళ్ళీ కష్టపడుతూ మన పాలమూరు ముజ్జుబిడ్డ గవర్వనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్రము అభివృద్ధి పథకంలోకి ముందుకు పోతా ఉంది ఇచ్చిన సంక్షేమ పథకాలను కూడా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం ఇక్కడ మహిళా సంఘాలు ఉన్నారు వాళ్ళకు రుణాల విషయంలో ఈరోజు పెద్ద ఎత్తున ప్రభుత్వ సఫరంగా సహాయ సహకారాలు అందిస్తా ఉన్నాం అదేవిధంగా అనే ఒక స్కీమ్ ఈ మహిళా సంఘాల వాళ్ళకు కూడా తెలుసు అభయస్తం పథకాన్ని గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అభయస్తం పథకం మళ్ళీ ఈ రోజు అభయస్తం పథకాన్ని మళ్ళీ మళ్ళీ మన ప్రభుత్వంలో మళ్ళీ అందుబాటులోకి తీసుకొస్తా ఉన్నాం మహిళలు అంటే సంవత్సరానికి నెల కో డబ్బులు కలిపి వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు తర్వాత డబ్బులు ఇచ్చే పథకం అభయస్థ పథకాన్ని మళ్ళీ రోజు దానికి నిధులు సమకూర్చి అభయస్థ పథకం ద్వారా కూడా వాళ్ళకు లబ్ధి చేకూర్చాలని అదేవిధంగా చాలా అంటే అభయం అని చెప్పేసి ఈ సందర్భం ఉద్దేశాలు కొన్ని వాళ్ళ కొన్ని ఇప్పుడు షేర్పల్లి పోవడం జరిగింది షేర్పల్లి గ్రామానికి పోతే అక్కడ గ్రామస్తులు చెప్తా ఉండే గత పదేళ్ల నుంచి ఒక్క ఎమ్మెల్యే కూడా ఇక్కడికి రాలే మొదటిసారిగా మీరే వస్తున్నందుకు చాలా ధన్యవాదాలు చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు అన్ని విషయాలలో కూడా మనము ఎత్తే పరిస్థితుల్లో కాంప్లమైన కాకుండా అభివృద్ధి విషయాల్లో ముందు ముఖ్యంగా ముందుందని చెప్పేసి నేరే చేస్తూ ఇక్కడే మనకు వాంగ్యనేట దగ్గర కూడా డంపింగ్ యార్డ్ కి సంబంధించి ఆ డంపింగ్ యార్డ్ రీసైకిల్ చేయడానికి సంబంధించిన ఒక మిషన్ తీసుకొచ్చి అక్కడ అక్కడ ఇబ్బందులు లేకుండా ప్రజలకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలని కూడా నేను అధికారులను ఆదేశించడం లేదు దానికి సంబంధించిన పత్తి పదాలు సిద్ధం చేస్తావు దానికి సంబంధించిన మిషన్ చూడగా ఏర్పాటు చేసి అక్కడ డంపింగ్ యార్డు సమస్య కూడా లేకుండా వాళ్లకు మంచి అవకాశాలు కల్పిస్తామని తాండా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం యూ ఇస్తా ఉన్నాం ముఖ్యంగా ఆర్టీసీ బస్సులలో మహిళలు ఉన్నారు మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తా ఉన్నారు ఆరోగ్యశ్రీ పథకాన్ని ఇస్తా ఉన్నాం ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతుల రుణాలు మాఫీ చేస్తాం రైతులు పండించిన వడ్లకు మద్దతు ధరతో పాటు బోనస్ ఇచ్చిన ఐదు వందల రూపాయలకి క్వింటాల్ కు అదేవిధంగా ఇప్పుడు రైతు భరోసా రైతు భరోసా గురించి కూడా తప్పు ప్రచారం చేస్తూ ఈరోజు ఎక్కడెక్కడో తప్పు ప్రచారం చేస్తూ ఇబ్బందులు వేస్తా ఉన్నారు ఈరోజు రైతు భరోసా కూడా ఈ రోజు నిన్న నుండి స్టార్ట్ అయింది రైతు భరోసా కూడా అందరికీ వేస్తా ఉన్నాం సో అదేవిధంగా రైతు భరోసానే కాదు ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు రేషన్ కార్డులు పది సంవత్సరాలుగా పిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఒక్కటంటే ఒక్క రేషన్ కార్డు ఇవ్వకుండా ప్రజల ఇబ్బందులకు గురి చేస్తే ఈరోజు ఆ రేషన్ కార్డు చూడగా మన ప్రభుత్వం ఇస్తా ఉంది మననే మనము గ్రామ సభలు పెట్టుకున్న గ్రామ సభలలో నిర్ణయం తీసుకుని ఈ రోజు ఇవ్వాలని చెప్పేసి మనం ముందుకు పోతా ఉన్నాం సో ఈ విధంగా అన్ని రకాలుగా కూడా అన్ని రకాలుగా కూడా ఇచ్చిన హామీలన్నీ ఈ సంవత్సర కాలంలో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ మున్సిపాలిటీ టౌన్లలో కూడా మనం అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఈరోజు మనం ముందుకు పోతా ఉన్నాం కాబట్టి దాంట్లో భాగంగానే ఇప్పుడే ఈరోజు ట్రాక్టర్స్ అదేవిధంగా ఒకటి మూడు వెహికల్స్ పర్చేజ్ చేయండి ప్రజాధారణం దుర్వినియోగం కాకుండా చూడాలని చెప్పేసి అధికారులకు చెప్పడము వాళ్ళు ఇమీడియట్ దాని దాన్ని ఆచరణ పెట్టడము ఈరోజు మనం చూస్తా ఉన్నాం కాబట్టి ముందు ముందు అన్ని వార్డులలో కూడా ఇంకా ఏమేమి రిక్వైర్మెంట్స్ ఆల్రెడీ అధికారులతో మాట్లాడడం జరిగింది ప్రతి వార్డును కూడా అభివృద్ధి ఏ చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ